భయపడరు. ఎందుకంటే వాళ్ళ పాలసీ ఏంటంటే ఒక్క యూదుడు చనిపోతే పది మంది వాళ్ళు సమానం, పది మందిని వాళ్ళు ఇచ్చేయాలన్నమాట. అట్లాంటి పాలసీ మీద వాళ్ళు ఇప్పుడు అట్లా ఉంటున్నారు. యేసుప్రభు వారు ఏం చెప్పారంటే ఒక చెంప కొడితే రెండో చెంప చూపించమన్నాడు. అందుకని వాళ్ళు దాన్ని ఒప్పుకోరు. ఒప్పుకోకుండా ఏం చేస్తారంటే ఒక చెంప కొడితే పది చెంపలు కొట్టాలనే సిస్టమ్ మీద వాళ్ళు ఇప్పుడు అది అదే పాలసీ మీద నడుస్తున్నారు అనమాట. ఇక్కడ మనం మనం ఏమంటున్నాం అంటే మనం ఏమంటున్నాం అంటే ఇక్కడ యేసు ప్రభువుని నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల నుండి ఆయన లేపిన నీ హృదయం నుండి విశ్వసించిన యెడల నీవు రక్షింపబడదు. ఇప్పుడు మన అందరం చేస్తుంది కూడా అదే పని. యేసు యేసు ప్రభువు మనం రక్షించేవాడు, మన కొరకు ప్రాణం పెట్టాడు, రక్తం కార్చాడు, సిలువలో ఉన్నాడు అని చెప్పి మనందరం ఒప్పుకుంటున్నాం కాబట్టి మనం అందరం ధన్యులు. అపోస్తల కార్యములు పదహారవ అధ్యాయము ముప్పై వచనం.
వారిని వెలుపలకు తీసుకొని వచ్చి,
వారిని వెలుపలకు తీసుకొని వచ్చి, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేం చేయవలెననెను.
అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలెను? అందుకు వారు, ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పి అతనికి అతని ఇంటనున్న వారి అందరికీ దేవుని వాక్యము బోధించిరి.
అందుకు వారు, ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పి అతనికి అతని ఇంటి ఉన్న వారందరికీ దేవుని వాక్యము బోధించిరి.
రాత్రి
ఆ రాత్రి గడియలోనే అతడు వారిని తీసుకొని వచ్చి వారి గాయములు కడిగెను.
అతడు వారిని తీసుకొని వచ్చి వారి గాయములు కడిగెను. వెంటనే అతడును అతని ఇంటి వారందరూ బాప్తిస్మము పొందిరి.
వెంటనే అతడును అతని ఇంటి వారందరూ బాప్తీసము పొందిరి. చూడండి, ఇది మనందరికీ తెలిసిందే. పౌలు సీలను వాళ్ళు చెరసాలలో పెట్టి బంధించి వేస్తే వాళ్ళు దేవునికి మొరపెట్టినప్పుడు, ప్రార్థించినప్పుడు ఆ దేవదూత వచ్చి ఆ బంధకాలను విడదీసి వాళ్ళను ఫ్రీగా చేసింది. అది చెరసాల నాయకుడు చూసి పునాదులు కలిపోయి అంతా భూకంపం వచ్చేటప్పటికల్లా దొంగలు మొత్తం పారిపోయారేమోనని ఆ చెరసాల నాయకుడు కత్తి తీసుకొని పొడుచుకోపోతాడు. అప్పుడు పౌలు గారు అంటాడు, నువ్వు ఆ పని చెయ్యొద్దు, మేమందరం ఇక్కడే ఉన్నాము, నువ్వు భయపడవలసిన పని లేదు, ఎవ్వరూ పోలేదు కాబట్టి నువ్వు ప్రశాంతంగా ఉండమని చెప్పినప్పుడు ఏ వీళ్ళు గొప్ప దేవుని బిడ్డలని ఆ చెరసాల నాయకుడు ఏం చేశాడంటే, ఇలా రక్షణ పొందడం నేనేం చేయాలని నాకు ప్రశ్నించాడు. వాళ్ళు ఏం చెప్తున్నారు? అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేం చేయగలను, నేను నేను మీ ఇంటి వారును రక్షణ పొందుదని చెప్పి అతనికి అతని ఇంటున్న వారందరికీ దేవుని వాక్యము బోధించరి. రాత్రి గడియలో.
వారు ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పి అతనికి అతని ఇంటున్న వారందరికీ దేవుని వాక్యము బోధించిరి. ఆ రాత్రి గడియలోనే వారిని తీసుకుని వచ్చి వారి గాయములు కడిగెను. వెంటనే అతడును అతని ఇంటి వారందరూ బాప్తీసము పొందిరి. చూడండి, వాళ్ళు ఈ చెరసాల నాయకుడు ఎంత కఠినమైన వాడో వాళ్ళను టీవీలో చూపిస్తాడు. కాళ్ళ చేతులకి మన చక్క సందులో పెట్టి వాళ్ళని బంధిస్తాడు, కాళ్ళతోటి టీవీలో చూపిస్తాడు. అట్లాంటి కఠినమైన విధం కూడా వాళ్ళ మాటలు విని వాళ్ళ యొక్క శక్తిని చూసి ఏం చేశాడంటే, అయ్యలారా రక్షణ పొందిన నేను ఏం చేయాలంటే ఆయన ఏం చెప్పాడంటే, నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుడని చెప్పి చెప్తే సరే మీ ఇష్ట ప్రకారమే కానీ అని వాళ్ళకి ఆ రాత్రి భోజనం పెట్టి గాయాలు కడిగి బాప్తిసం తీసుకొని రక్షణ పొందాడు. అట్లానే మనం కూడా దేవుని సన్నిధిలో ఉంటూ దేవుని మాటలు వింటూ బాప్తిసం తీసుకుంటూ రక్షణ పొందాలని కోరుకుంటూ ఈ వాక్యం ఇచ్చిన పాస్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ దేవుని కృప మనందరికీ ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
పాపము వలన శాపము కలిగెను, శాపము వలన మరణము కలిగెను, మరణపు ముల్లును విరచిన యేసు, మరణపు ముల్లును విరచిన యేసు, పాపివైనా నీ కోసమే, పాపివై.